హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామందికి పరమాన్నంలో పాలు బెల్లం వేస్ట్ చేస్తే విరిగిపోతూ ఉంటుంది. అలాగే పరమాన్నంని టేస్టీగా ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. అందులో హాఫ్ గ్లాస్ పెసరపప్పు కడిగేసి నెయ్యిలో అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, లేకుంటే మాడిపోతుంది. నేనైతే 2 గ్లాసుల రైస్తో అయితే పరమాన్నం చేస్తున్నాను. ఇవి ఊరి నుంచి తెచ్చిన రైసు, అవైతే టేస్ట్ బాగుంటుందని వాటితో చేస్తున్నాను. అవి కూడా మంచిగా వాటర్తో వాష్ చేసుకున్నాక ఆ నెయ్యిలో వేసుకోవాలి. ఆ రెండు కలిపి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పరమాన్నం చేసేటప్పుడు కొంచెం పెసరపప్పు వేసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి కొద్దిసేపు వేయించుకున్నాక అందులో వాటర్ అయితే వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు రైసు హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నా కదా, వాటి కోసం నేను ఎంత వాటర్ వేసుకున్నా అంటే 3 గ్లాసులు వాటరు అలాగే 2 గ్లాసులు పాలు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుంది. వాటర్ పాలు వేసుకున్నాక అంతా కలిసేలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ పైన మూత పెట్టాక విజిల్స్ వచ్చేలోపు మనం ఇటు సైడు ఒక గిన్నె పెట్టుకొని అందులో బెల్లం అయితే వేసుకోవాలి. 2 గ్లాసుల రైసు హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి నేను 3 గ్లాసుల బెల్లం అయితే వేసుకున్నాను. ఇలా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మేమైతే పిక్నిక్ వెళ్ళేటప్పుడు నాకు రవ్వ కేసరి అలాగే పరమాన్నం చేయమని చెప్పారు. అందుకని ఎలా చేయాలని ఆలోచించేటప్పుడు ఈ విధంగా అయితే చేశాను. టేస్ట్ అయితే పరమాన్నం చాలా బాగా వచ్చింది. 1 కేజీ రవ్వ కేసరి ఎలా చేయాలనేది కూడా నేను వీడియోలో చూపించాను. కావాలంటే ఆ వీడియో నా వీడియోస్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. 3 విజిల్లు వచ్చాక ఆవిరి మొత్తం పోయాక మూత తీసి ఇలా అయితే కలుపుకోవాలి. మనం బెల్లం వేయకముందే అన్నం మెత్తగా చేసుకోవాలి, తర్వాత అవ్వదు. ఈ విధంగా చేసుకొని రైస్ని అయితే పక్కన పెట్టుకోవాలి. మనం బెల్లంలో కొంచెం వాటర్ వేసి కరిగించుకోవాలి. పాకం అయితే ఏమీ రావాల్సిన అవసరం లేదు, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ని టీ స్ట్రైనర్తో ఇలా అయితే వడకట్టుకోవాలి. ఏమైనా చెత్త ఉంటే అందులో ఉండిపోతుంది. మీరు ఈ ప్రాసెస్లో కానీ చేస్తే మీకు బెల్లం వేసినా సరే పరమాన్నం పగిలిపోకుండా ఉంటుంది. చాలామందికి చేయడం రాదు, ఎందుకంటే నాకు కూడా ఇంతకుముందు చేయడం రాదండి. ఇలా ట్రై చేసిన నుంచి టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుంది. అలాగే పరమాన్నం కూడా పగిలిపోకుండా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పరమాన్నంలో బెల్లం వాటర్ మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకొని మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది లేకుంటే.
ఒక 5 మినిట్స్ స్టవ్ పైన పరమాన్నం పెట్టి కుక్ చేసుకున్నాక అందులో యాలకుల పొడి అయితే వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేశాను. యాలకులు పంచదార కలిపి మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇలా చేసి పెట్టుకుంటే ఏ స్వీట్ చేసుకున్నా అందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పరమాన్నం ఉడికిపోయినాక పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి కొద్దిసేపు వేడెక్కాక అందులో సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు వేసి వేయించుకోవాలి. అలాగే కొన్ని కిస్మిస్ కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు ట్రై చేయకపోతే. ఇవన్నీ సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. నేను నెయ్యిని కొంచెం ఎక్కువే వేసాను. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసి మొత్తం కలుపుకోవాలి. నెయ్యి మొత్తం కలిసేలా పరమాన్నం మొత్తం కలుపుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేయవచ్చు. బెల్లం వేస్తే పగిలిపోతుంది అన్న వాళ్ళు ఎప్పుడు పంచదారతోనే చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈసారి ఎలా ట్రై చేయండి. నేను వాటర్ కూడా కరెక్ట్గా వేసాను. పరమాన్నం ఈవినింగ్ వరకు ఇలానే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.